మన ఇంట్లో వాళ్ళు ఈరోజు ఏం కూర చేసావు అనగానే మనం వెంటనే పప్పు వండాను అని చెప్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? పప్పా నాకు వద్దు, అస్సలు వద్దు అని ఎలా ఉంటుంది? అందరూ కాదనుకోండి, చాలా వరకు కొందరు ఇలానే ఉంటారు. పప్పుని నచ్చని వాళ్ళ కోసం డిఫరెంట్గా చాలా టేస్టీగా పప్పు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ పప్పుతో పాటు మంచి కాంబినేషన్గా ఏదైనా నంచుకోవడానికి ఉంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు మనం ఈరోజైతే tomato pappu అలానే బనానా చిప్స్ అయితే ఈ వీడియోలో అయితే మనము నేర్చుకోబోతున్నాం. వేడి వేడి అన్నం వేసుకొని అందులో tomato pappu బనానా చిప్స్తో తింటుంటే ఉంటుందండి, అస్సలు అదిరిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ నేను ఒక పావు కేజీ పప్పు తీసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే పోసుకున్నానండి. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది, పప్పు ఇలా గిన్నెలో కాకుండా కుండలో చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. అందుకే మట్టి పాత్రలో నేనైతే పప్పు టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ కర్రీ ప్రిపేర్ చేయగానే మా ఇంట్లో ఏం అడిగారో తెలుసా? పప్పు ఏంటి ఇంత టేస్టీగా నెయ్యి వేసినట్టుంది అని అడిగారు. నేనైతే నెయ్యి అనేది అస్సలు వేయలేదండి. ఇక్కడ మట్టి పాత్రలో నేను ఇక్కడ పప్పు అనేది వండాను కాబట్టి అసలు పప్పు టేస్టే మారిపోయింది. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది. పాతకాలంలో అన్ని వంటలు మట్టి పాత్రలోనే చేసేవాళ్ళు అని చెప్తే మట్టి పాత్రలో వంటలేంటి అసలేం బాగుంటాయి అని అనుకునేదాన్ని. తింటే కానీ తెలియదండి ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందనేది. నేను గిన్నెలో కడిగి పెట్టుకున్న పప్పు వాటర్తో పాటు నేనైతే మట్టి పాత్రలోకి వాటరు అలానే పప్పు కూడా షిఫ్ట్ చేసేసుకున్నానండి. పప్పు ఉడకడానికి సరిపడే వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాలు మంట నైఫ్ ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. పప్పు ఉడికిందా లేదనేది ఒకసారి గరిటెతో తీసి చెక్ చేసుకొని పప్పు ఉడికింది అని అనుకున్న తర్వాత మీడియం సైజులో ఉండి ఆరెంజ్ కలర్ లేదంటే రెడ్ కలర్లో ఉన్న టమాటాలు అయితే తీసుకోవాలి. ఇక్కడ మనము ఆరు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. టమాటాలు కూడా చక్కగా ఉడికేంత వరకు మూత పెట్టేసి అయితే ఉడికించేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే టమాటో అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించాం కదా, మూతను కూడా ఒకసారి చూసి టమాటో మనకి ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసాం కదా, చక్కగా పర్ఫెక్ట్గా టమాటో అయితే ఉడికిపోయింది. ఇక్కడ పప్పులో టమాటో అనేది మెల్ట్ అయిపోయింది, అస్సలు కనబడట్లేదు. ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత నేనైతే టమాటోలు వేసేటప్పుడే ఉప్పు కారం కూడా వేసుకున్నానండి. అలా వేసినా కూడా మనకి ఇక్కడ టమాటోలు అయితే త్వరగా ఉడికిపోతాయి. లేదనుకుంటే టమాటోలు మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పప్పులోకి కాబట్టి స్పూన్నర కారం చాలండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు అయితే ఉడకనిచ్చేద్దాం. మూత పెట్టేసి ఉడికించేయండి అది కూడా.
త్వరగా ఉడికిపోతుంది ఇలా చేస్తే. ఇక్కడైతే ఆల్మోస్ట్ పప్పు అయితే ఉడికిపోయినట్టే. నెక్స్ట్ అనేది మనం తాలింపు వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి పప్పు. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు ఉడకనిచ్చేద్దాం. ఈలోపు మనం పోపు కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్తోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా అని మరీ ఎక్కువ ఆయిల్ అయితే వేయొద్దు, మూడు టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే వేయండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల పప్పుకైతే ఇంకా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత రెండు మూడు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే పసుపు అయితే పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకొని కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని మట్టి పాత్రలో ఉడుకుతున్న పప్పులోకి అయితే తిరగబోసుకోవాలండి. ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకొక రెండంటే రెండు నిమిషాలు అయితే పప్పునైతే ఉడకనివ్వండి. ఇంతేనండి, చాలా టేస్టీగా tomato pappu అయితే రెడీ అయిపోయింది. మీకు అనిపించవచ్చు పప్పు కర్రీ మాకు అందరికీ వచ్చు, ఎందుకు రాదు అని అనుకోవచ్చు. పప్పు టమాటో కర్రీ అందరూ చేస్తారు, బట్ కుండలో అంటే మట్టి పాత్రలో చేస్తే చాలా బాగుంటుందని చెప్పడానికి ఈ వీడియో చేశాను. నెక్స్ట్ అయితే బనానా చిప్స్ అని చెప్పాను కదా, బనానా చిప్స్ కూడా త్వర త్వరగా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ బనానా చిప్స్ వీడియో చూసిన తర్వాత మీరే అనుకుంటారు ఇంత ఈజీనా బనానా చిప్స్ చేయడం అని చెప్పేసి. ముందుగా అయితే ఒక బనానా తీసుకొని మనం ఈ విధంగా అయితే బనానా పైన స్కిన్ అంతా కూడా తీసేసి ఒక పాత్రలో వాటర్ పోసుకొని అందులో ఉప్పు కలిపేసుకొని, అంటే ఉప్పు కలిపిన నీటిలో ఈ బనానా అయితే వేయాలండి. ఇలా మనం ఎంతసేపు ఉప్పు కలిపిన నీళ్ళలో పక్కన పెట్టినా కూడా బనానా కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇలా చేయకపోతే మొత్తం నల్లగా వచ్చేస్తుంది, బనానా పైన కలర్ చేంజ్ అయిపోతుంది, బట్ చూడడానికి బాగోదు కాబట్టి ఉప్పు కలిపి నీళ్ళలో మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత మనం బనానా చిప్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ కాగనివ్వాలండి. ఈ బనానా చిప్స్ చేయడానికి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, తక్కువ ఆయిల్లోనే బనానా చిప్స్ చేసేయచ్చు. కాకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలండి. బనానాని వాటర్లో వేయాలి. ఈలోపు మనం ఏం చేయాలి అంటే ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని స్పూన్ పసుపు, అర స్పూన్ అయితే ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇక్కడ నేను ఈ వీడియోలో ఏ విధంగా అయితే కలుపుకున్నానో అలా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. బనానాస్ని రౌండ్గా స్లైసెస్లా కట్ చేసుకొని వెడం వెడంగా ఒక ప్లేట్లోకి అయితే పరుచుకోవాలండి.
ఇక్కడ ఆయిల్ కాగిన తర్వాత బనానాని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బనానా స్లైసెస్ అయితే వేసుకున్నాం కదా. ఇక్కడ మనమైతే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, బనానా స్లైసెస్ వేసేటప్పుడు వెడం వెడంగా అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి దూరం దూరంగా వేసుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుకుపోతే కనుక చూడ్డానికి అంత బాగుండదు. కాబట్టి వెడం వెడంగా వేసుకొని ఆ తర్వాత ముందుగా మనం ఒక బౌల్లో పసుపు, ఉప్పు, వాటర్ కలిపేసుకొని వేసుకున్నాం కదా. ఒక ట్వంటీ సెకండ్స్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా పసుపు వాటర్ కూడా వేసుకోవాలండి. పసుపు వాటర్ వేస్తే ఆయిల్లో చిల్లుతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కొంచెమే వేస్తున్నాం కాబట్టి ఏమవ్వదండి. చూసారు కదండి tomato pappu అలానే బనానా చిప్స్ ఎలా చేయాలో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.